చేస్తున్నటువంటి శాసనసభ్యుల జాబితాను ఇప్పుడు మేము ముందుంచబోతున్నాను శ్రీకాకుళం ధర్మాన్ ప్రసాదరావు బీసీ పి వెల్మ అంటే నేను ఆమదాల వలస తమ్మినేని సీతారాం బీసీ కాలింగ పాతపట్నం రెడ్డి శాంతి బీసీ తూర్పుకాపు నరసన్నపేట ధర్మాన్ కృష్ణదాస్ బీసీ పి వెల్మ టెక్కలి దువ్వాడ శ్రీనివాస్ బీసీ కాలింగ ఇచ్చాపురం ప్రియా విజయ బిసి సూర్యబలిజ పలాస డాక్టర్ సిదిరి అప్పలరాజు బిసి జాలరి రాజాం ఎస్సి డాక్టర్ తలే రాజేష్ విజయనగరం కోలగట్ల వీరభద్రస్వామి ఓసి వైశ్య బొబ్బిలి శంబంగి వెంకటచినప్పలనాయుడు బీసీ కెవెల్మ గజపతి నగరం బొచ్చా అప్పలనర్సయ్య బీసీ తూర్పుకాపు చిపురుపల్లి బొచ్చ సత్యనారాయణ బీసీ తూర్పుకాపు బడుకొండ బడుకుండప్పలనాయుడు బీసీ తూర్పుకాపు హెచ్చర్ల గొర్ల కిరణ్ కుమార్ బీసీ తూర్పుకాపు గాజువాక గుడివాడ అమర్నాథ్ ఓసి కాపు విశాఖపట్నం సౌత్ వాసుపల్లి గణేష్ బీసీ వాడబలిచ విశాఖపట్నం నార్త్ కమిళ్ళ కన్నప్రాజు కేకే రాజు అంటారు ఇతన్ని ఓసి క్షత్రియ భీమిలి ముత్తంశెట్టి శ్రీనివాసరావు అవంతి శ్రీనివాసరావు శ్రీనివాస్ అంటారు ఓసి కాపు విశాఖపట్నం ఈస్ట్ ఎంవివి సత్యనారాయణ ఓసి కమ్మ విశాఖపట్నం వెస్ట్ ఆడారి ఆనంద్ బీసీ గవర శృంగవరపుకోట కడుబండి శ్రీనివాసరావు బీసీ కేవెల్మ పెందుర్తి అన్నం రెడ్డి అదీప్రాజ్ బీసీ కెవెల్మ పాయకరావుపేట కంబాల జోగులు ఎస్సీ చోడవరం కరణం ధర్మశ్రీ బీసీ తూర్పుకాపు నర్సీపట్నం పెట్ల ఉమాశంకర్ గణేష్ బిసి కెవెల్మ అనకాపల్లి మలసాల కుమార్ బీసీ తూర్పుకాపు మాడుగుల బూడి ముత్యాల నాయుడు బీసీ కేవెల్మ ఎలమంచిలి ఉప్పులపాటి వెంకటరమణమూర్తి రాజు కన్నబాబు రాజు అంటారు ఓసి క్షత్రియ అరుకు వ్యాలీ రేగం మత్స్యలింగం ఎస్టి పాడేరు మత్స్యరాజు విశ్వేశ్వరరాజు ఎస్టీ రంపచోడవరం నాగులపల్లి ధనలక్ష్మి ఎస్టీ పార్వతీపురం అలజింగి జోగారావు ఎస్సీ కురుపాం పాముల పుష్పవాణి ఎస్టి సాలూరు పీడిక రాజన్నదుర ఎస్టి పాలకొండ విశ్వాసరాయ్ కళావతి ఎస్టి ప్రతిపాడు ఉరుపుల సుబ్బారావు ఓసి కాపు జగ్గంపేట తోట నరసింహం ఓసి కాపు తుని దాటిశెట్టి రాజా ఓసి కాపు పిఠాపురం వంగా గీత ఓసి కాపు కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓసి రెడ్డి కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు ఓసి కాపు పిద్దాపురం దావులూరి దొరబాబు ఓసి కాపు రాజోలు గులపల్లి సూర్యారావు ఎస్సి కొత్తపేట చిర్ల జగిరెడ్డి రెడ్డి ముమ్మిడివరం పొన్నాడు వెంకట సతీష్ కుమార్ బీసీ అగ్ని కులక్షత్రయ రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్ బీసీ సెట్బలిజ అమలాపురం పినుపు విశ్వరూప్ ఎస్సీ పి గన్నవరం విప్పర్తి వేణుగోపాల్ ఎస్సి మండపేట తోట త్రిమూర్తులు ఓసి కాపు అనపర్తి డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి ఓసి రెడ్డి గోపాలపురం తినేటి వనిత ఎస్సీ రాజానగరం జక్కంపూడు రాజా ఓసీ కాపు నిడదవోలు గెడ్డం శ్రీనివాస్ నాయుడు ఓసి కాపు రాజమండ్రి సిటీ మర్గాని భారత్ రామ్ భరత్ రామ్ బీసీ గౌడ రాజమండ్రి రూరల్ చెల్లుబోయిని కృష్ణ బీసీ చెట్టుపల్లిజీ కొవ్వూర్ తలార్ వెంకట్రావు ఎస్సీ నర్సాపురం ముదునూరు నాగరాజు వరప్రసాద్ రాజు ఓసి క్షత్రియ భీంవరం శ్రీనివాస్ ఓసి కాపు ఆచంట చురుకువడ శ్రీనంగరా రాజు ఓసి క్షత్రియ తణుకు కారుమూరు వెంకటనాగేశ్వర ఉండి పివిఎల్ నరసింహి క్షత్రియ తాడేపల్లిగూడెం కుట్ సత్యనారాయణ ఓసి కాపు పాలకొల్లు గూడాల శ్రీహరి గోపాలరావు బీసీ సెట్టుబలిజ చింతలపూడి కంబం విజయరాజు ఎస్సి నూజువీడు మేకా వెంకట ప్రతాప్ అప్పరావు ఓసి వెల్మ దెందులూరు కోటూరు అబ్బాయి చౌదరి కుటారు అబ్బాయి చౌదరి ఓసి కమ్మ కైకిలూరు దూలం నాగేశ్వరరావు ఓసి కాపు పోలవరం తెల్లం రాజలక్ష్మి ఎస్టీ ఏలూరు ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ ఆళ్ళ నాని అంటారు ఓసి కాపు ఒంగటూరు పుప్పాల శ్రీనివాసరావు వాసుబాబు అంటారు ఓసి కాపు పామర్రు కైలీ అనిల్ కుమార్ ఎస్సీ అవణిగడ్డ సింహాద్రి రమేష్ బాబు మచిలీపట్నం పేర్ని వెంకట సాయి కృష్ణ మూర్తి కిట్టు అంటర్ ఓసి కాపు పెడన ఉప్పల రమేష్ రాము అంటర్ బిసి గౌడ గుడివాడ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని అంటర్ ఓసి కమ్మ గన్నవరం డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ ఓసి కమ్మ పెనమలూరు జోగి రమేష్ బిసి